ఒక రోజేమో క్రికెటర్తో, మరో రోజేమో సహనటుడితో, ఇంకో రోజు డాక్టర్తో, ఇంకో రోజు బిజినెస్ మ్యాన్తో, ఇక పైన ఎవరితో ముడిపెడతారో తెలీదు. మొత్తానికి తమన్నా ఎవరో ఒకరిని పెళ్లాడబోతుందనే పుకార్లైతే ఎప్పటికీ ఆగట్లేదు. విజయ్ వర్మ ప్రేమాయణం జంట షికార్ల గురించి చాలా కాలం పాటు ప్రచారం అయితే సాగింది. కానీ ఈ జంట బ్రేకప్ అవ్వడం అభిమానులకైతే కొంచెం షాక్ నే ఇచ్చింది. ఇది ఊహించనిది, కానీ కాలంతో పాటే గతించిపోయే శాశ్వత నిజం ఇది. నిప్పే లేదు పొగ లేదు, అయినా కానీ తమన్నాని ఇప్పటికీ మీడియాలు మాత్రం వదిలిపెట్టట్లేదు. మిల్కీ వైట్ బ్యూటీకి ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు వెతుకుతున్నారంటూ నెట్టింట్లో నిరంతరం ప్రచారం సాగుతూనే ఉంది. కథానాయకుల విషయంలో ఇలాంటి ప్రచారం సహజమైతే అనుకున్నా కానీ నిప్పు లేదా పొగ ఈ రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా ఇలాంటివి ఎవరు పుట్టిస్తున్నారో ఎవరికి అర్థం కాని గందరగోళాన్ని అయితే సృష్టిస్తుంది. పాకిస్తానీ క్రికెటర్ని అయితే కలిశాను. ఒకానొక సందర్భంలో తమన్నా మాట్లాడుతూ తనపై సాగుతున్న తప్పుడు ప్రచారాన్ని తట్టుకోలేకపోయానని అన్నారు. ఒకసారి పాకిస్తాన్ క్రికెటర్ అబ్దుల్ రజాక్ తో ముడిపెట్టారని కూడా ఆవేదన చెందారు. అబ్దుల్ రజాక్ నేను ఒక ఆభరణాల దుకాణం ఓపెనింగ్ లో కలిసాం. ఆ షాప్ పేరేంటో తెలియదు కానీ అతన్ని నేను కలిశానని నెటిజన్లు రాసేశారు. రజాక్ ని పెళ్లాడుతున్నానని కూడా ప్రచారం చేశారు. నా భర్త నేను షాపింగ్ లో ఓ పాడ్కాస్ట్ లో ఇలా విచిత్రమైన ప్రచారం గురించి ప్రస్తావిస్తూ తమన్నా కొంత ఇబ్బందికరంగా ఫీల్ అయింది. సహనటుడు, డాక్టర్ లేదా క్రికెటర్ తో నన్ను ఎవరో ఒకరితో ముడివేస్తారు. నేను నా భర్త షాపింగ్ లో ఉన్నామనే భావన తెచ్చేస్తారు. ప్రేమలో ఉండడం అనే ఆలోచన నాకు చాలా ఇష్టమే, అయినా కానీ నా వ్యక్తిగత జీవితాన్ని విషయానికి వస్తే నేను నిరాధారమైన వార్తలను అయితే అంగీకరించను. నేను ప్రజెంట్ ఒంటరిగా హ్యాపీగా ఉన్నాను. నా తల్లిదండ్రులు కూడా వరుడు కోసం వెతుకులాటలో లేరు అని కూడా తమన్నా తనపై ఉన్న తప్పుడు ప్రచారాన్ని అయితే ఖండించారు.